నమస్తే, welcome to Y news. నేను పుష్ప.
ఆపద్బాంధవుడు, అనాథ రక్షకుడు, ఏవీ నగరం శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి. ఏడు శనివారాలు వెంకన్నగా విరాజిల్లుతున్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోండి, భక్తి పారవస్యం పొందండి. ఏడు శనివారాల వ్రతం ఏడేడు జన్మల పుణ్యఫలం. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానం, ఏవీ నగరం, తొండంగి మండలం, కాకినాడ జిల్లా.
కాట్రేనికోన మండలం కుండలేశ్వరం గ్రామంలో వృద్ధ గౌతమి నదీ తీరాన వెలిసిన శ్రీ పార్వతీ కుండలేశ్వర స్వామిని రాష్ట్ర కార్మిక శాఖ మాత్యులు వాసంశెట్టి సుభాష్ దర్శించుకున్నారు. ముందుగా ఆలయ ప్రధాన అర్చకులు కె కామేశ్వర శర్మ, ఆలయ విస్తరణాధికారి కె కనకదుర్గ పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. దక్షిణ కాశీగా పేరొందిన ఈ ఆలయంలో సుభాష్ ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆయన వెంట కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. మంత్రి సుభాష్ మాట్లాడుతూ స్వామివారిని దర్శించుకోవడం చాలా అదృష్టంగా భావిస్తున్నానని, కరోనా తర్వాత ప్రజల్లో భక్తిభావం బాగా పెరిగిందని, ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత ప్రసాదాల్లో నాణ్యత మరింత బాగా చూసుకుంటున్నామని తెలిపారు. ఆయన వెంట ఈవో కనకదుర్గ, కూటమి నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు చాలా అదృష్టంగా భావిస్తా ఉన్నాను. పుణ్యక్షేత్రమైన కుండలేశ్వర స్వామిని ఈరోజు దర్శించుకోవటం నిజంగా గతం నుంచి కూడా నేను కాశీకి వెళ్దామంటే ఆ శివుడు అనుగ్రహం లేకుండా ఆయన ఆపుతూ వచ్చాడు. అయితే ఈ కార్తీక మాసంలో ఖచ్చితంగా వెళ్ళాలి అనుకున్నాను. అనుకోకుండా ఇక్కడ కొంతమంది కోరిక మేరకు నేను ద్రాక్షారంలో చేసుకోవాల్సిన పూజ ఈ రోజు కుండలేశ్వరంలో చేసుకుంటే, మరి కుండలేశ్వర స్వామి వారి ఆ చరిత్ర అంతా చెబుతూ మరి చాగంటి కోటేశ్వరరావు గారికి ముందుగా మీ ప్రాంతంలో ఉన్న కుండలేశ్వర స్వామి ఆ ఎదురుగా ఉన్న గోదావరిలో స్నానం చేసి ఆ ఇక్కడ దర్శించుకున్న తర్వాతే కాశీకి వెళ్తే అది విముక్తి పాపాల నుంచి అని చెప్పి, పూర్తి విముక్తి అని చెప్పి చెప్పడం జరిగిందని గురువు గారు చెప్పడం. మరి దానికోసమే నన్ను ఆ పరమేశ్వరుడు ఇంకా అనుమతి ఇవ్వలేదేమో అక్కడికి కాశీ రావడానికి అని చెప్పి భావిస్తా ఉన్నాను. ఏదేమైనప్పటికీ ఈరోజు చాలా అదృష్టంగా భావిస్తా ఉన్నాను. అలాగే ఈ కార్తీక మాసంలో అందరూ కూడా భక్తి భావం అనేది ప్రతి ఒక్కళ్ళలోని పెరిగిందని చెప్పుకోవచ్చు. కరోనా అయిన తర్వాత మనిషిని ముట్టుకుంటే ముట్టు ముట్టుకుంటే చనిపోయే రోజు వచ్చేసరికి భక్తి భావం అనేది విపరీతంగా పెరిగింది. అలాగే సేవాభావం కూడా పెరిగింది. మరి అలాగే ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత ప్రతి చోట కూడా ప్రసాదంలో నాణ్యతతో పాటు మీరు చూశారు, తిరుమలలో తిరుమల తిరుపతి తిరుమలలో ఓ ఫీడ్బ్యాక్ బుక్, అంటే అక్కడ ఎలా ఎలా ఉంది అని భక్తుల నుంచి ప్రసాదం వరకు ఆ శుభ్రత వరకు ఎలా ఉందనేది ఒక బుక్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రతి చోట కూడా ఎక్కడా తోపులాట లేకుండా ఇటు పోలీస్ శాఖతో పాటు ఈవో గారు, ఇక్కడ ఉన్న సిబ్బంది, చుట్టుపక్కల భక్తులు కూడా ప్రశాంతమైన వాతావరణంలో దర్శించుకుని ప్రశాంతమైన వాతావరణంలో వెళ్ళేలా సహకరిస్తా ఉన్నారు. అలాగే ఈ రాష్ట్రం రాష్ట్ర ప్రజలు అందరూ సంతోషంగా ఉండాలి. ఏ సైకో కళ్ళు ఈ రాష్ట్రం మీద పడకూడదని ఆ కుండలేశ్వర స్వామిని కోరుకోవడం జరిగింది. మరి అలాగే ఈ భక్తి భావం అనేది పెరగాలి, అందరిలోని ఆ భక్తి భావం పై జాలి కరుణ అనేది కూడా పెరగాలి, సాటి మనుషులకి సాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఆర్నిషలో twenty four by seven Chandrababu Naidu గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారు కానీ ఈ యొక్క రాష్ట్రాన్ని సువర్ణ రాష్ట్రంగా తీర్చిదిద్దేందుకు సాయశక్తులా కృషి చేస్తా ఉన్నారు. ఆ వారికి ఆయుర ఆరోగ్యాలు ఆ భగవంతుడు ప్రసాదించాలని, ఆ సర్వేశ్వరుడు ఆయుర ఆరోగ్యాలు వాళ్ళకి ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అందరికీ నమస్కారం.
కార్తీక మాసం మహాపర్వదినం. కార్తీక మాసంలో నదీ స్నానం ప్రాముఖ్యత. మొట్టమొదటిగా స్నానం చేసి తర్వాత దీపారాధన చేసుకుని స్వామివారి దర్శనం చేసుకోమని మనకి శాస్త్రాలు చెప్తున్నాయి. అందుకే ఇక్కడ వృద్ధగోది నదీ స్థలం దగ్గరలో ఉంది కాబట్టి ఎక్కువగా భక్తులందరూ కూడా అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. చల్లు స్నానం ఉంది ఇక్కడ. గవర్ ప్రభుత్వం వారు అయితేనేవండి, దేవాదాయ ధర్మశాఖ వారు అయితేనే, గ్రామస్తులు అయితేనేవండి, మనకి అన్ని ఏర్పాట్లు చేశారు. ఇక్కడ నదీ స్నానంలో క్యూ లైన్ లో అయితేనేవండి మనకి స్నానానికి బాయ్గార్డ్స్ కట్టారు. తర్వాత చల్లు స్నానం ఉంది. అక్కడ నదీ స్నానం చేసి అక్కడ దీపారాధన దీపారాధన చేసుకోవడం, అక్కడ దీపారాధన వదులుకోవడం. అదేవిధంగా దేవాలయానికి వచ్చినప్పుడు ఇక్కడ బాడీ గార్డ్స్ కట్టారు. ఇక్కడ నదీ స్నానం చేసి స్వామివారిని దర్శనం చేసుకోవడం వల్ల విశేషమైన ఫలితం వస్తుందని చెప్పబడుతుంది. ఒక్క స్నానం ఒక్కసారి ఓం నమః శివాయ అంటేనే ఇక్కడ రెండు వేల సార్లు చేసిన ఫలితం వస్తుందని వరిసి వరుస గ్రంథాల్లో అంటే పూరి జగన్నాథ స్వామివారి దేవాలయాల్లో ఇదే క్షేత్రం రాసి పెట్టుంది. అది క్షేత్రం అనంతమైన ఫలితం వస్తుంది. ఏ పని చేసినా కూడా అనంతం, అంతా ఇంత అని వర్ణించలేం, కోటి కోటి ఫలితం అని చెప్తాను. అందరూ నదీ స్నానం చేసి దీపారాధన చేసుకుని స్వామివారి దర్శనం చేసుకోవాలని కోరి ప్రార్థిస్తున్నాం.
ఓం నమః శివాయ. నా పేరు కొర్లపాటి సూర్య వెంకట దుర్గ. నేను శ్రీ కుండలేశ్వర స్వామి స్వామివారి ఆ, కార్యనిర్వహణాధిగా పనిచేస్తున్నాను. ఇక్కడ భక్తుల కోసం అన్ని విధమైన ఏర్పాట్లు చేయడం జరిగింది. వాటికి వారికి ఎటువంటి లోటుపాట్లు రాకుండా తగిన ఏర్పాట్లు చేశాం. అందరూ స్వామిని దర్శించుకుని స్వామివారి కృపను పొందాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఓం.